Hi friends, మీరు చూస్తున్నారు kadumuri Makthal Nagaraju T V.
Hi friends, ఈరోజు మనం పీడిఎఫ్కు ఉన్న పాస్వర్డ్ను ఎలా తీసేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు నా దగ్గర ఒక పీడిఎఫ్ ఉంది. ఈ పీడిఎఫ్ ఏంటంటే రైల్వే కన్సెషన్. జనరల్గా దీనికి పాస్వర్డ్ ఉండదు, కానీ నేను పెట్టుకున్నా. కానీ నాకు ఇప్పుడు పాస్వర్డ్ వద్దనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ పీడిఎఫ్ ఎవరికైనా షేర్ చేసినా కానీ వాళ్ళు కూడా పాస్వర్డ్ అడుగుతుంది. మరి ప్రతిసారి పాస్వర్డ్ ఓపెన్ చేయాలంటే కష్టం కదా. కాబట్టి మామూలుగానే రావాలనుకుంటున్నా. అంటే ఫస్ట్ ఎట్లుందో అట్లే రావాలనుకుంటున్నా. మరి ఉన్న పాస్వర్డ్ తీసేస్తేనే అట్లా వస్తుంది, లేకుంటే ఇది రాదు కదా. దాన్ని ఎలా తీసేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు ఒక పీడిఎఫ్ ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి.
Open with.
Open with,
Open. Inform. G. Drive.
Okay, డ్రైవ్తో open చేస్తున్నాను చూడండి.
Me- Drive. Password field text box.
Okay, password కోసం టెక్స్ట్ బాక్స్ వచ్చింది. ఇక్కడ నేను పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నా.
R.
Okay
Done. Page one of four. Zoom one hundred sixty-seven percent.
okay <clears throat> password enter చేసి ఫైల్ అనేది ఓపెన్ చేసిన. ఇప్పుడు మనం ఏం చేయాలి, స్వైప్ చేసి చూద్దాం చూద్దాం.
Carriage return.
Okay, ఇట్లనే వస్తుంది.
Carriage return. Back.
Back.
Latest railway concession protected. P D F.
Okay, ఆ పేరు చెప్పింది కదా, మళ్ళీ స్వైప్ చేద్దాం.
Find.
Fine, add to drive, more options.
Add to drive. More options.
ఇక్కడ మోర్ ఆప్షన్ తీసుకుందాం.
Pop-up window.
Okay, more option తీసుకున్నాక పాపప్ విండో వచ్చింది. ఇప్పుడు చూద్దాం.
Send file.
Send file, open with, open with.
Open with.
మళ్ళీ ఇక్కడ మనం డబుల్ టచ్ చేసినా కానీ మళ్ళీ డ్రైవ్తో ఓపెన్ చేస్తావా ఇంకా దేంతో ఓపెన్ చేస్తావా అని అడుగుతుంది.
Download.
Download, ఈ డౌన్లోడ్ పైన కొడితే మళ్ళీ ఆటోమేటిక్గా ఇదే ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అనే ఫోల్డర్లోకి వస్తుంది. కాకపోతే పాస్వర్డ్ పాస్వర్డ్ అట్నే ఉంటుంది.
Print.
Print, ఈ ఆప్షన్ పైన క్లిక్ క్లిక్ చేయాలి. ప్రింట్ పైన క్లిక్ చేస్తే ఇప్పుడు ఏమొస్తుంది చూద్దాం.
Loading document.
Okay, వచ్చింది. ప్రింట్ పైన క్లిక్ చేసినాం. స్వైప్ చేద్దాం.
Expand handle.
Expand handle,
Item one of two save as P D F.
item one of two save save as P D F అని వస్తుంది.
Summary. Copies one. Paper size letter.
Okay, summaries copies one అని చెప్పింది కదా.
Copies.
Copies zero one, paper size అంతా చెప్తుంది.
zero one. Paper size.
మళ్ళీ
Page one of four checked.
మొత్తం page one of four check అంటే మనకి రీసెంట్గా వచ్చిన రైల్వే పాస్ అనేది మొత్తం నాలుగు పేజీలు ఉంది కదా. ఇప్పుడు ఏమేమి పేజీలు ఉన్నాయని చెప్తున్నాడు. అంటే మనము ఇక్కడ నాలుగు పేజీలు టిక్ ఉంటాయి. మనకి నాలుగు పేజీలు వద్దు, మనం జస్ట్ ఒకటే పేజీ టిక్ పెట్టు, మనకు ఒకటే పేజీ మూడో పేజీ కావాలి. జస్ట్ ఒక్క పేజీ కావాలన్నా సరే ఆ టిక్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ పేజీ not check పెడుతున్నాను నేను. Okay
Page one of four unchecked.
Okay
one slash four. Page two of four checked.
Ego two of four ఉంది కదా, ఈ రెండో పేజీ కూడా not check పెడుతున్నా. Next
Page one of four unchecked. one slash four. Page two, two slash four. Page three of four checked.
okay, page three of four, three మనకు మూడో పేజీ కావాలి కదా. Okay, next
three slash four selected.
okay,
Page four of four checked.
page page four of four అంటుంది, ఇది కూడా not check పెడదాం.
Okay okay page three of four check ఉంటుంది.
Page three of four checked. three slash four selected.
Three three slash four select ఉంటుంది.
Page four of four unchecked.
అంటే ఒకటో పేజీ, రెండో పేజీ, నాలుగో పేజీ అన్నిటిపైన not check పెట్టినా. డిఫాల్ట్గా అన్నీ చెక్కే ఉంటాయి. తర్వాత okay four slash four
four slash four. Save to P D F.
save to P D F అంటుంది కదా, దీని మీద క్లిక్ చేద్దాం.
Internal storage.
Okay, internal storage వచ్చేసి ఇక్కడ అన్ని ఫోల్డర్స్ వస్తాయి. మనం ఏదో ఒక ఫోల్డర్ సెలెక్ట్ చేసుకుందాం.
Audiobooks. D C. Documents. Folder March sixth two thirty-nine A M zero items.
Okay, documents అనే ఫోల్డర్ సెలెక్ట్ చేసుకుందాం. క్లిక్ చేస్తుంది చూడండి.
Documents.
Okay, ఇక్కడ కింద డన్ కొడితే ఓపెన్ అయిపో సేవ్ అయిపోతుంది.
Done.
Okay
Menu. More options.
Okay done కొట్టగానే సేవ్ అయిపోయింది. దీనివల్ల మనకు ఈ ప్రింట్ ఆప్షన్ వల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ఏదన్నా పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్ పోతుంది ఒకటి. ప్లస్ మనం ఏదైనా ఎక్కువ పేజీలు ఉన్న పీడిఎఫ్ ఉండి మనకు సపరేట్గా ఒకటే పేజీ లేదా కొన్ని పేజీలు మాత్రమే కావాలి మనకు ఆ పీడిఎఫ్ పీడిఎఫ్ని సపరేట్ చేసుకోవాలన్నా సరే ఈ రకంగా ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు ఒకసారి మనం అది ఓపెన్ చేసి చూద్దాం, ఆ ఫోల్డర్, డాక్యుమెంట్ ఉన్న folder.
Back. Download. Back. Audiobooks. These documents.
Okay,
Folder March seventh. Documents. Latest railway concession protected. P D F March seventh two twenty-four A M three hundred fifty-seven K B.
చూసారా, ఇందాక అది వన్ ఎంబీ పైన ఉంది, ఎందుకంటే నాలుగు పేజీలు ఉన్నాయి కాబట్టి. ఇది three hundred fifty seven K B అంటుంది. కాకపోతే ప్రొటెక్టెడ్ అని పేరు అట్లే ఉంది కాబట్టి అది పేరు ఆ పేరు మాత్రం అలాగే వచ్చింది. ఓపెన్ చేయగానే direct
Open with. Open. Info. G two O plus. Drive.
Okay, ఈ డ్రైవ్తో ఓపెన్ చేస్తే
Menu. Apple page one of one zoom one hundred sixty-two percent.
అది ఈ రకంగా మనము పీడిఎఫ్ను అన్లాక్ చేసుకోవచ్చు. ఎలాంటి పీడిఎఫ్నైనా సరే పాస్వర్డ్ ఉన్న పీడిఎఫ్ను అన్లాక్ చేసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి.